హలో హాయ్ అండి నమస్తే welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన ఇల్లు కావాలి, ఇంటీరియర్ ఎలివేషన్ ఎక్సలెంట్గా ఉండాలి, మేము ఓన్గా కట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా హౌస్ అనేది సిటీకి దగ్గరగా ఉండాలి, విలేజ్ నేటివిటీతో ఉండాలి, ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ ఉండాలి, రోడ్ అనేది పెద్ద రోడ్ ఉండాలి, ఇంటి లోపల కార్ పార్కింగ్ ఉండాలి, ఈ విధంగా అన్ని సౌకర్యాలతోటి తక్కువ బడ్జెట్లో ఇంటి కోసం చూస్తున్నారా? సో వాళ్ళ కోసమే ఈ హౌస్ అండి. సో తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే లోపల వీడియో కూడా ప్రస్తుతానికి అవైలబుల్గా ఉంది. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. టైం రేపు కాకుండా ఎల్లుండేనండి ఆక్షను. సో వెంటనే ఈ ప్రాపర్టీని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ గురించి మనం మాట్లాడుకునేదండి. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ముప్పై వెడల్పు నలభై ఐదు లోతు ఉండే నూట యాభై గజాల్లో కట్టిన ఇండివిజువల్ హౌస్ అండి. మొత్తం అప్రాక్స్ థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ అయితే ఉంటుందండి. టోటల్గా బిల్డింగ్ అంతా కూడా కన్స్ట్రక్షన్ చేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి బ్యాంక్ ఆక్షన్లో ఉంది కాబట్టి ఈ హౌస్లో ఎవరూ ఉండట్లేదు. అందుగురించే ఈ చెట్లు పొదలైతే ఇలా పెరిగాయండి. లోపల హౌస్ కానీ ఇంటి ఎలివేషన్ కానీ ఎక్కడా కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు, ఎటువంటి రిపేర్ వర్క్ కూడా లేదండి. చాలా చాలా బాగుందండి. లోపల కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. ఏరియా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. మీరు ఉండడానికి చాలా చాలా బాగుంటుందండి. డ్రైనేజ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు ఆల్రెడీ. సో ఎంట్రన్స్లో ఇక్కడ గేట్ ఉంది. ఈ చెట్లన్నీ కూడా పూర్తిగా మొత్తాన్ని కూడా నరికించేస్తామండి. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఉందండి. సింహద్వారం టేకు వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో మెట్లు అయితే ఉన్నాయండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. కొలతల పరంగా చాలా చాలా బాగుంది. సో ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. మంచి ceiling design, colourful lighting, colourful painting ఇచ్చారు. ఇక్కడే డైనింగ్ స్పేస్ కూడా ఉంది. ఎల్ షేప్ హాల్ అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా పై వరకు చేసి ఉన్నాయి. చాలా చాలా బాగుందండి హౌస్ అంతా కూడా. ఇంటీరియర్ వర్క్ ఈ విధంగా చేయించి ఈ బిల్డింగ్ ఇలా కట్టడానికే దగ్గర దగ్గర మీరు ఓన్గా కట్టుకుంటే twenty five to thirty lakhs ఖర్చు అవుతుందండి. సో అంత బాగా చేయించారండి హౌస్ అంతా కూడా. సో మీరు ఓన్గా చేయించుకున్నా కూడా ఇంత బాగా చేయించుకోరు, అంత బాగా చేయించారండి. ఇక్కడ డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఎల్ షేప్ హాలు, ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాలు. సో మనకి ఇంటి చుట్టూ కూడా వెంటిలేషన్ కోసం సొంతైతే వదిలేరు, సెట్ బ్యాక్సెస్ లాగా ఇంటి చుట్టూ తిరగడానికి. సో హాల్ స్పేస్ కానీ, డైనింగ్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. రెండు బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా మనకి స్పేషియస్గా ఉన్నాయి. సీలింగ్స్ కానీ, కబోర్డ్స్ కానీ, గోడలకు వేసిన వాల్ కేర్ కానీ, సో ఈ విధంగా ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా అంటే మనకి నచ్చే విధంగా వాళ్ళు చేయించుకున్నారండి, వాళ్ళ ఇష్టానికి తగ్గట్టుగా. వంటగదిలో కూడా పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో మనకి మిక్సీలో గ్రైండర్లో పెట్టుకోవడానికి పాయింట్ ఉంది. మీకు వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇందులోనే చిన్న పూజా మందిరం ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. సో ప్రతిదీ కూడా చాలా బాగుందండి. టీవీ యూనిట్ మీకు కబోర్డ్ పాయింట్ కాడ నుంచి, డైనింగ్లో ఉండే షోకేస్ కాడ నుంచి, బెడ్రూమ్లో ఉండే కబోర్డ్స్, సీలింగ్స్ ఇంటి ఎలివేషన్ లోపల ఇంటీరియర్ వర్క్ కానీ ప్రతిదీ కూడా చాలా నీట్గా జాగ్రత్తగా కట్టుకున్నారండి. ఎక్కడా కూడా బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా. సో హౌస్ కూడా రీసెంట్గా కట్టిన బిల్డింగేనండి. మేబీ అయితే two three years old building అవుతుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత thirty to thirty five lakhs వరకు లోన్ కూడా తీసుకోవచ్చండి. గవర్నమెంట్ వాల్యుయేషన్ కూడా థర్టీ ల్యాక్స్ పైనే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఆరు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డు కంకిపాడు దగ్గర ఉండే గొడవర్రు విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. కంకిపాడు నుంచి రెండు కిలోమీటర్ల లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. బందర్ రోడ్డు నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల లోపలికి ఉండే గొడవర్రు విలేజ్లో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. సో ఎవరైతే కంకిపాడు ఏరియాలో ఇండివిజువల్ హౌస్ కావాలి, విశాలంగా ఉండాలి, బడ్జెట్ అనేది చాలా తక్కువ ఉండాలనుకునే వాళ్ళకి ఈ హౌస్ అనేది బాగా సెట్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము డైలీ మా యూట్యూబ్ ఛానల్లో మూడు లేదా నాలుగు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నామండి. సో వాటిని మీరు చూస్తే కనుక తప్పకుండా అందులో మీకు ఏదో ఒక ప్రాపర్టీ అనేది సెట్ అవుతుందండి. మాకు ఓన్లీ రజా ప్రాపర్టీ ఛానల్ మాత్రమే కాదండి, ఆంధ్ర రాజధాని ప్రాపర్టీ సేల్, ఆక్షన్ సేల్ ఈ విధంగా నాలుగు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా మాకు పేజెస్ ఉన్నాయి. వాటి లింక్స్ను కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవుతుండండి. Okay, thank you.